నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఉసిరికాయ కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఉసిరికాయల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్న విషయం మనందరికీ తెలిసిందే కదా. మరి సీజన్ వచ్చినప్పుడు ఇలా ఉసిరికాయలతో కారపొడి చేసుకుని వీటిని మనం స్టోర్ చేసుకుని రోజు ఒక ముద్దలో ఒక స్పూన్ వేసుకుని తింటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ వస్తాయన్నమాట. మరి దీని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దామా? ఇక్కడ నేను ఒక పది ఉసిరికాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా తుడుచుకుని పూర్తిగా ఆరిపోయిన తర్వాతనే మనం ఈ ప్రాసెస్ని చేసుకోవాలి. ఉసిరికాయలు తీసుకున్న తర్వాత మనం చెక్ చేసుకోవాలండి. ఇలా ఏదైనా మచ్చలు ఉంటే గనక నైఫ్ తీసుకుని ఈ మచ్చల దగ్గరికి కట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా అన్ని ఉసిరికాయల్ని కూడా చెక్ చేసుకోండి. ఆ తర్వాత ఉసిరికాయల్ని తురుముకోవాలి. దానికోసం ఒక ప్లేట్లోకి తురుముకునేది పెట్టుకుని ఒక్కొక్క ఉసిరికాయని తీసుకుని తురుముకోండి. మీరు కావాలంటే ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు, కాకపోతే చిన్న ముక్కల్ని కట్ చేసుకోండి. ఇదే విధంగా ఇలా తురుమంతా కూడా రెడీ చేసేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని దాంట్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసుకుని ఆయిల్ని ఇలా ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకుని తురుము పెట్టుకున్న ఉసిరి తురుము అంతా కూడా వేసుకుని సిమ్లో పెట్టుకుని ఇదంతా కూడా మాడిపోకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా ఇలా వేగిపోయిన తర్వాత దీన్ని ఇప్పుడు పూర్తిగా చల్లారేంత వరకు కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకుని పక్కకు పెట్టేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా పొడి పొడిలాడుతూ రావాలన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒకటిన్నర టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకోండి. పట్టు మినపప్పు అయితే కారపొడి రుచి బాగుంటుంది. అలానే ఒకటిన్నర టీ స్పూన్ ధనియాలు, ముప్పావు టీ స్పూన్ జీలకర్ర, పది మెంతి గింజలను వేసుకుని వీటిని సగం వరకు వేగనివ్వండి. ఇవి ఇలా సగం వరకు వేగిన తర్వాత పది నుంచి పన్నెండు వరకు కూడా ఎండుమిరపకాయలు వేసుకోండి. ఈ ఎండుమిరపకాయల్ని ఇలా తుంచుకుని వేసుకోవడం వల్ల గింజలు కూడా వేగి ఈ కారపొడికి రుచి బాగా పెరుగుతుందన్నమాట. ఇవి వేగుతున్నప్పుడే నేను ఇక్కడ ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసానండి. యాక్చువల్గా ఈ కరివేపాకు పప్పులతో పాటు వేసేసుకోవచ్చు అనమాట. కరివేపాకు తడిది వేయకూడదు, కడుక్కుని శుభ్రంగా ఆరిపోయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. తడి ఉంటే కారపొడి నిల్వ ఉండదనే విషయం మర్చిపోకండి. ఇవన్నీ పూర్తిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసిన వెంటనే స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. నువ్వులు పాన్ వేడికి అలానే మిగతా ఇంగ్రీడియంట్స్ వేడికి వేగిపోతాయండి. స్పెషల్గా స్టవ్ని అయితే ఆన్ చేయకూడదు, ఆన్ చేస్తే గనక మాడిపోతాయి అన్నమాట.
ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. అన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఉసిరి తురుము అలానే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకుని ఐదారు వెల్లుల్లిపాయలు, ఒక అర టీ స్పూన్ ఉప్పు, ఒక చిటికెడంత పసుపు వేసుకుని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేస్తున్నప్పుడు పల్సిస్తూ అంటే ఆపి ఆపి గ్రైండ్ చేయాలి. ఒకేసారి కనుక గ్రైండ్ చేస్తే ముద్ద అయిపోతుంది, ఇలా పొడి పొడిలాడుతూ రాదనమాట. సో ఇలా పొడి పొడిలాడేంత వరకు కూడా దీన్ని చక్కగా గ్రైండ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.